రవీంద్రనాథ్ టాగోర్ గీతాంజలి నుంచి. అతని కోసం వృధాగా ఎదురుచూడటంలోనే చాలా భాగం గడిచిపోయింది రాత్రి. విసిగి అలసి ఉదయాన నేను నిద్రపోయినప్పుడు నా తలుపు దగ్గరికి ఉన్నట్టుండి అతను వస్తాడేమోనని నా భయం. నెచ్చెలులారా, తలుపు తెరిచి ఉంచండి. అతన్ని అడ్డగించకండి. అతని అడుగుల సడితో నాకు మెలకువ రాకపోతే నన్ను మేల్కొల్పడానికి చూడకండి. ఉదయోత్సవంలో పక్షుల కలకలలు రావడం వల్ల కాని, గాలి అల్లరి రొదవల్ల కాని మెలకువకి పిలుపు రావడం నాకిష్టం లేదు. అతను నా ద్వారం దగ్గరికి తటాలున వచ్చినా నన్ను అట్లానే నిద్రపోనివ్వండి. అతని స్పర్శ కోసం ఎదురుచూసే నిద్ర, చీకట్ల నుంచి వెలువడే కలవలే నా ఎదుట అతను నిలబడినప్పుడు. అతని చిరునవ్వు కాంతిలో మాత్రమే రెప్పలు తెరుచుకునేది మూతపడ్డ నా కళ్ళు.